ఈ పోల్
ఆ మాల్లో కూర్చో.
ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, అక్కడ బాగుంది, ఇదిగో బాగుంది, ఇక్కడ వద్దు. ఏఎంసీ నిధుల ద్వారా రోడ్స్ టెండర్స్ రావటం, దానికి సంబంధించి కాంట్రాక్టర్ ఈ మధ్యనే టెండర్స్ వేయటం, ఆ వర్క్ని ఈరోజు ప్రారంభిస్తున్నారు. ఈ రోడ్డు చాలా దారుణంగా దెబ్బతింది. ముఖ్యంగా రామ మన ఫిషింగ్ హార్బర్కి సంబంధించి ఈ మెటల్ కావచ్చు, అదేవిధంగా అనేక హెవీ వెహికల్స్ పోవటం వల్ల చాలా దారుణంగా దెబ్బతినుంది. దానికి సంబంధించి ఇమ్మీడియట్గా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన మీదట ముఖ్యమంత్రి గారు ఆ రోడ్డుని ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారికి చెప్పటం, గోవర్ధన్ రెడ్డి గారు కూడా దాన్ని ఆమోదించి ఈరోజు మన కావలిలో ఈ రోడ్డు కానీ, అదేవిధంగా కానిపాలెం రోడ్డు, అదేవిధంగా చరంచెర సిరిపురం నుంచి చరంచెర దాకా ఆ రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా శాంక్షన్ అయినాయి. అదేవిధంగా చెన్నైపాలెం రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మన హైవే నుంచి చెన్నైపాలెం దాకా ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా రుద్రకోట రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మొదట మొట్టమొదటిగా ఈరోజు ఈ కొత్త సంవత్సరంలో ఈ రోడ్డు ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. ఇమీడియట్గా తొందరగా కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కాకుండా చేయబోతున్నారు. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు కూడా ఆల్రెడీ సీఎం గారు కూడా చెప్పున్నారు, వీలైనంత తొందరగా అది కూడా వారు స్టార్ట్ చేస్తారు. ఒకవేళ స్టార్ట్ కాని పక్షంలో కాంట్రాక్టర్ తప్పకుండా దాన్ని తుమ్మలపెంట నుంచి కావలి దాకా రిపేర్స్ వర్క్ చేయించడానికి మేము వెనకాడమని కూడా తెలియజేస్తున్నాం ఆల్రెడీ. తప్పకుండా అది కూడా మత్స్యకారులకు చాలా ఇబ్బందికరంగా, ఎందుకంటే ఈవెన్ నేను పోవాలన్నా, అదేవిధంగా మా మత్స్యకారులంతా కూడా ఆ గ్రామాలకు పోవాలన్నా, ఈవెన్ కలెక్టర్ గారు కూడా ఆ ప్రాంతం వచ్చి చూస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు ఈ రోడ్డు ద్వారానే రామాయపట్నానికి కూడా పోయేదానికి అవకాశం ఉంది. కానీ చాలా దారుణంగా దెబ్బతినుంది. మా మత్స్యకారుల యువతి యువకులంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోడ్డుని కూడా చేయాలని పదే పదే చెప్పున్నాము. దానికి సంబంధించి ఆల్రెడీ కాంట్రాక్ట్ ఆ టెండర్ వేయటం వల్ల, అతను స్టార్ట్ చేయకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. వాటిని వీలైనంత తొందరగా అధిగమించి అతనితో చేయించేదా లేదా ఒకవేళ లేకపోతే మేమన్నా దాన్ని చేయించి రిపేర్స్ చేయించే విధంగా తప్పకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.